కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. మానవ జీవితం నీటి బుడగ అని తెలిసి కూడా అనుక్షణం ఆరాట పోరాట వ్యవస్థని సాగిస్తూ ఉన్నటువంటి ఈ మానవుడు దైవచింతన తత్పరత కలిగి తాను తన జీవితం ఎలా ఉంటుంది, తన హస్తరేఖల్లో దాగిన పరమార్థం ఏమిటి, ఆంతర్యం వెలువరించి హస్తరేఖల్లో ఉన్న విశేష గుణం ఏమిటి అని జిజ్ఞాసతో తెలుసుకోవాలని కోరుకున్నప్పుడు ఎవరి ఎవరి అరచేతుల్లో వారి వారి అదృష్టం భగవంతుడు గీతల రూపంలోనూ మౌంట్స్ రూపంలోనూ ప్రస్ఫుటింపచేస్తాడు. ఒక్కొక్క వేలు కింద ఒక్కొక్క మౌంట్, ఆ యొక్క మౌంట్ ఎత్తుగా ఉంటుంది, కొన్ని పల్లంగా ఉంటాయి, కొన్ని ఎత్తుగా ఉంటాయి. ఈ ఎత్తు పల్లాల యొక్క ప్రభావాన్ని అంచనా వేస్తూ రేఖాశాస్త్రం అద్వితీయమైనటువంటి ప్రభావాల్ని మనకు తెలియజేస్తోంది. దీన్ని జిజ్ఞాసతో అధ్యయనం చేసినటువంటి వ్యక్తులు ఉపాసనా పరులై ఉండి చెప్పినటువంటి ప్రతి విషయం కూడాను అద్వితీయంగా సఫలీకృతమై విరాజిల్లుతూ ఉన్నది. ఇక్కడ గురు మౌంట్ తర్వాత శని మౌంట్. ఈ శని మౌంట్ అనేది మధ్యవేలి యొక్క ప్రభావం, మధ్యవేలి కింది భాగాన ఉన్నది శని మౌంట్ అని చెప్పేసి అంటాం. ఈ శనిగ్రహ పర్వం, ఈ శని కదా శనిగ్రహ పర్వం అంటారు. సమతలంగా గనక ఉన్నట్లయితే మౌంట్ అంటే పర్వతం. ఈ శనిగ్రహ పర్వతం సమతలంగా ఉంటే చాలా మంచిది, క్షేమకరం అన్నమాట. ఈ గ్రహ శుభాకార తత్వాలన్నీ కూడాను సక్రమంగా వర్తింపబడతాయి. ఆయుష్, ధన సంపత్తి, శాస్త్రజ్ఞానం, క్షమ వంటి గుణగణాలు కూడా ఈ శని మౌంట్ గనక సమతలంగా ఉంటే ఆ వ్యక్తులు ఆ విధంగా ప్రవర్తిస్తారు. శని పర్వతం చాలా ఉచ్చంగా, ఉన్నతంగా, ఉబ్బుగా ఉన్నట్లయితే విపరీతమైనటువంటి వేదాంత ధోరణి కూడా వస్తుంది వీళ్ళకి. మరీ అంత ఉబ్బుగా ఉండకూడదు శని పర్వతం అంటే శని మౌంట్. అందుచేత వీళ్ళు మతమౌఢ్యం, మూఢ విశ్వాసాలు, విద్యా విహీనత, అవగాహన లోపం, మితిమీరిన తెలివి, అతి అనుమానాలు, పెద్దల పట్ల నిర్లక్ష్య భావం, నిరాశ నిస్పృహలు, ఖచ్చితమైన ప్రవృత్తి కలవారై మాత్రం ఉంటారు. వీళ్ళల్లో కొద్దిగా అహంకారం పెరుగుతుందన్నమాట మౌంట్ గనక మరీ ఎత్తుగా ఉంటే. జీవితంలో అనేక అనేక కష్ట నష్టాలు, ప్రమాదాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఇట్టివారిలోనే కొందరు దొంగలుగా, దోపిడీ చేసేవాళ్ళుగా, స్వైర విహారములు, మోసము చేసేవాళ్ళుగా కూడా ఉంటారు. ఒక హ్యాండ్ని పట్టుకున్నప్పుడు మౌంట్స్ యొక్క ఎత్తుపల్లాలు మనకి తెలుస్తాయి. ఆ షేకింగ్ హ్యాండ్ ఇచ్చినప్పుడు, ఆ షేకింగ్ హ్యాండ్స్ వేళని ఇలా అన్నప్పుడు ఆ శని మౌంట్ ఎత్తుగా ఉంటే అతడు మోసగాడు అని చెప్పేసి మనం గ్రహించాల్సి ఉంటుంది. చెయ్యి పట్టుకొని షేకింగ్ హ్యాండ్స్ ఇస్తామో ఆ మౌంట్స్ మనకు తగిలినప్పుడు శని మౌంట్ ఎత్తుగా తగిలిందనుకోండి, అమ్మో వీడు చాలా దుర్మార్గుడు అని చెప్పేసి తెలుసుకుంటాం. ఇది శని మౌంట్లో దాగిన పరమార్థం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమం తెలుసుకుందామా మరి.